మీకు తెలుసా వింతలు విశేషాలు? సాధారణంగా ఆడపిల్లలు అందానికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తారు. అందంగా ఆకర్షణీయంగా కనపడాలని తపన పడుతూ ఉంటారు. ఇది సహజమే. అయితే ఈ వెర్రి ఒకంత ముదిరితేనే చిత్రంగా అనిపిస్తుంది. అందం కోసం 46 ప్రొసీజర్లు, 9 పూర్తి స్థాయి శస్త్రచికిత్సలు చేయించుకున్న అమ్మడి కథ ఏమన్నా మీకు తెలుసా? ఎస్, ఆమెనండి యూఎస్ఏకి చెందిన సిండీ జాక్సన్ అనే ముద్దుగుమ్మ. ఈమె తన సౌందర్య పునరుద్ధరణ కోసం 46 సౌందర్య పోషణకు చెందిన ప్రొసీజర్లు, 9 పూర్తిస్థాయి శస్త్రచికిత్సలు చేయించుకుంది. 1988లో సిండీ ఈ సౌందర్య పోషణ దీక్షను చేపట్టి 3 ఫుల్ ఫేస్ లిఫ్ట్లు, 2 ముక్కు ఆపరేషన్లు, 2 కంటి లిఫ్ట్లు, లైపోసెక్షన్, మోకాళ్ళు, నడుము, పొట్ట, జాలైన్ శస్త్రచికిత్సలు, లిప్ మరియు చీక్ ఇంప్లాంట్స్, కెమికల్ పీల్స్, గడ్డపు ఎముక తగ్గింపు, శాశ్వతమైన చిన్న పెద్ద మేకప్లు విసుగు విరామం లేకుండా చేయించుకుంది. అంతేకాదు, ఈ క్రమంలో యూకేలోని లండన్లో ఫిబ్రవరి 7, 2005న అత్యధిక సౌందర్య శస్త్రచికిత్సలు చేయించుకున్న వనితగా ఈ అమ్మడు గిన్నీస్ రికార్డుకి ఎక్కింది. ఇంకోటండోయ్, ఈ సౌందర్య పోషణ నిమిత్తం ఈమె అక్షరాల 99,600 అమెరికన్ డాలర్లు ఖర్చు పెట్టిందిట. ఈ ఫోటోలో శస్త్రచికిత్స జరిపిన సర్జన్, నర్సులతో సిండీ జాక్సన్ ఎంత ఉల్లాసంగా ఉందో చూడండి.